నేను భాస్కర్ శెట్టి భార్యను. మాకు వరిస కుటుంబాలు పుట్టినామని కానీ వ్యాపారం తప్ప వేరే ఉపాయం లేదు, వేరే ఆలోచన లేదు. వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాం అంతవరకే. ఎనభై మూడవ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. నా పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే పార్టీలో ఉన్నాము, వేరే పార్టీకి మారలేదు మేము అసలు. నిన్న జ్ఞానేశ్వర్ గౌడ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినందుకే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం, కానీ మాకు పెట్టాలని ఉద్దేశం లేదు. ఏదో మా కడుపులో బాధ ఎస్పీకి వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చినాం, అంతవరకే ఊరుకున్నాం. ఆయన నిన్న పెట్టినందుకే మేము ఈరోజు పెట్టాల్సి వచ్చింది. అది మాకు పెట్టాలని ఉద్దేశం కూడా లేదు. మేము మీకంటే వయసులో పెద్దోళ్ళం, కానీ నీలా దుర్భాష వాడు వీడని మేము విన్నాము. మీ ప్రెస్ మీట్ నిన్న మేము మాట్లాడము, మాకు అవసరం లేదు. మాకంటే చిన్నోడివే వయసులో, కానీ మేము అట్లా మాట్లాడము. మా మరిది తోటోడు మాకంటే చిన్నోడే తను. నువ్వెవరు అసలు మా పొలంలో రస్తా వేయడానికి? అధికారం ఉన్నోళ్ళు వచ్చి ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతారు, నువ్వెవరు వేయడానికి మాకు వచ్చి? అసలు వచ్చిన అసలు తను భోంచేయను కూడా భోంచేయలేదు అసలు. ఆ రోజు రస్తా వేసినారు కళ్ళగల అసలు నెల రోజులు అయితే బాగా సరిగా భోంచేయక. ఇవన్నీ మాకు అవసరమా? మేమేమి నువ్వేమో తోడుతున్నాము, నీ పొలాల గురించి నీ వ్యాపారం తోడుతున్నాము. ఏదో ఈ సంచి వ్యాపారం చిన్న చేసుకుంటూ బతుకుతున్నాం. మాకు ఇన్ని ఏళ్ళ నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు తొంభై ఎనిమిదిలో రిజిస్టర్ అయిన పొలం, ఈ రెండు ఎకరా ఈ రెండు పొలాలతో మాకు ఏ ఆస్తులు లేవు. ఏదో మా ఆదాయంతో పిల్లలు పెళ్లి చేసుకున్నాము, కొడుకు చదివించుకునే ఉద్యోగం, అంతవరకు మాకు ఏ ఆదాయాలు లేవు. మేము వేరే దానికి దేనికి పాల్పడలేదు మేము. మాకు ఇదే చాలు, ఇంతవరకు మాకు సంతోషం. దౌర్జన్యంగా వచ్చింది కూడా కాకుండా కోమటి బెళ్ళాంది, కోమటి కులాన్ని ఇన్ని దూషణలు అవసరమా? మేమేమైనా మీ కులాన్ని ఏమన్నా అన్నామా? మేము ఎప్పుడన్నా ఏమైనా చేసినామా? డబ్బులు ఇస్తే మాకు రారా అనుచరులు, మాకైనా వస్తారు. ఎవరికైనా ఇంత ఇచ్చి పోరా అని రా పోరంటే ఎవరైనా అంటారు, కానీ మాకు అలాంటివి అవసరం లేదు. మాకు అసలు అలాంటి పద్ధతులే లేవు. లేచి తినడం, పోసుకోవడం, భోజనం చేసుకోవడం, వ్యాపారం చేసుకోవడం, ఆ రెండే మాకు కావాల్సింది. మాకు వేరే ఉద్దేశం అసలు లేదు. చూసినప్పుడు ఎప్పుడో బయటకు ఎక్కడికైనా వచ్చినాము చేసినాము కూడా మీకు అంతా చూసే ఉంటారు మమ్మల్ని. అసలు అలాంటి ఆటో తీసుకోవడానికి నువ్వెవరు? పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైనా ఉంటే నోటీస్ ఇస్తుంది. ఇరవై ఆరు నుంచి ఎవ్వరు మాకు ఏ నోటీస్ ఇవ్వలేదు. నువ్వు ఖాళీ చెయ్యరు కానీ, ఎందుకు పైన వేసినావని కానీ, ఎందుకు ఏ ఎవ్వరు ఏం చేయలేదు. నువ్వు రిజిస్టర్లు అయినాయి అప్పట్లో ఈ గవర్నమెంట్ పై మాకు తెలియదు. మాకు అప్పుడప్పుడు పెట్టి కొత్తగా అయింది తెలియదు మాకు అసలు. ఏమిటి తెలిసింది ఇప్పటి వరకు తెలిసింటే అసలు మేము కొనేవాళ్ళం కూడా కాదు, మాకు తెలియదు. వాళ్ళు రిజిస్టర్ చేసినారు, మేము చేసుకున్నాం, పొలం వేసుకున్నాం, బతుకుతున్నాం. నిన్న ఈ రోజు నిన్న నువ్వు ఇన్ని మాటలు మాట్లాడితే మాకు ఎట్లయితే చెప్పు. మేము ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలా లేదా? మేమేమైనా మిమ్మల్ని అంటే మీరు చెప్పండి. మా భార్యని అన్నారు, మా పిల్లల్ని అన్నారు. నువ్వు లక్షల బస్సు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, లక్షల బస్సు చదివిస్తున్నాడు కొడుకులను. మా నా కొడుకు ఆఫ్టర్ డిగ్రీ చదివినాడు, దేవుని దగ్గర ఉద్యోగం వచ్చింది. పక్కన చదువుకునే స్తోమత కూడా లేదు. మేమేమన్నా అన్నామా చెప్పు? రెండు వేల తొమ్మిది నుంచి నీకు ఎంత ఆస్తి వచ్చింది? నువ్వు మాకంటే చిన్న ఇన్ని ఆస్తులు ఎట్టు వచ్చినాయి నీకు అని మేమేమన్నా అన్నామా? ఇన్ని ఎకరాల పొలం వచ్చింది, పబ్లిక్ అంటే ఒక వ్యాపారం లేవు, ఏమీ లేదు. మీ తండ్రి సంపాదించి పంచించిన ఆస్తులు లేవు మాకు తెలుసు. అయితే ఆ పెళ్ళైనాక ఆ అబ్బాయి మా మరిదితోటి అన్నీ తెలుసు ఆ అబ్బాయితోటి.
నాకు తెలుసు వచ్చి మేమేమని అంటున్నామా? మాకు ఇంతలోనే బతుకుతున్నాం కదా మేము. ఎవరి జోలికన్నా వచ్చినామా? ఎవరి కథకన్నా వచ్చినామా? నాకు కూడా పొద్దున్నేస్తే కర్నూలు పోతాడు, జాబ్ చేసుకుని వస్తాడు అంతవరకు. ఏమి కూడా మాకు పాబట్టు ఎందుకు మా జోలికి రావడము? ఏమన్నంటే ఈ మాటలు మాట్లాడతారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మాటలు పడవలాంటి రావటం వాళ్ళ చేతిలోకి తీసుకుంటారా చెప్పు? తీసుకోకూడదు కదా నువ్వు. వాళ్ళేమన్నా ఉంటే ఇవ్వాలి అంతవరకే. మాకు ఈ రెండు పొలాలు తప్పితే ఏ పొలాలు లేవు. ఈ తొంభై ఎనిమిదిలో రిజిస్టర్ అయిన ఇరవై ఆరేళ్ల నుంచి పొలాలు మేము అనుభవిస్తున్నాం. పంట వేసుకొని ఏదో చేసుకొని చింతలు అనుభవిస్తున్నాం ఇరవై ఆరు సంవత్సరాలు. ఇప్పుడు కాదు, ఈ రోజు వచ్చింది కాదు మాకు. భారీ ఏ సర్వే నెంబర్లో ప్రభుత్వానికి సంబంధించి కేవలం పదకొండు సెంట్లు మాత్రమే. అది ఎన్నిసార్లు మా ఆయన చూపించినాడు మాకు కూడా. నీకు రస్తా కావాల్సి ఆయన ఆయన సుబ్బయ్య దగ్గర నుంచి మీకు రస్తా ఉంది, అక్కడి నుంచి తిరగాలి. మధ్యలో రస్తా వేస్తే ఆ రోజు ఎంత మేము బాధ లోనైనా మాకు తెలుసు ఇంట్లో. అవన్నీ నీకు అవసరమని మేము మీ బాధ బట్టి బాగా బాధపడుతున్నామా? మేము నిన్నే చేసుకుంటే మేమన్నా అంటున్నామా మిమ్మల్ని ఏమన్నా?
లా డిపార్ట్మెంట్ చేతులు తీసుకుని ఏమైనా అధికారం ఉందా?
ఎందుకు అధికారం ఉందా చెప్పండి? లేదు కదా మీకు అధికారము. మా కాలేజ్ నేను ఇప్పించినా మన ప్రెస్ మీట్లో చెప్పినాడు, ఎవరు ఇప్పిలేదు. వాళ్ళు వచ్చి అడిగినారు. వాళ్ళకి పొలం నచ్చింది, గోడౌన్లు కొన్ని ఉన్నాయి అప్పుడు పాతవి కొన్ని నచ్చింది, కొన్ని కట్టియమన్నారు, చేరినారు. వాళ్ళు డబ్బులు ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చినారు మాకు. రెండు లక్షలు ఇవ్వమని అడిగినారు, కానీ మేము ఇవ్వలేదు. ఆయన ఎర్ర బజార్ అని ఎవరో ఆయన వచ్చినాడు, సెటిల్ చేసినాడు. ఆయన మేము కృతజ్ఞతలు రోజు చెప్పుకుంటున్నాం. అంతవరకు జ్ఞానేశ్వర గౌడ్ గారు చేసింది మాకేమీ లేదు. నాకు నచ్చిందే ఉన్నారు వాళ్ళు, అంతే కదా. ఆయన పంచాయతీ బోర్డు ఉన్నప్పుడు ఎన్ని కట్టలు నా కొడుకుతో తెప్పించుకొని పంచినాడు డబ్బునే. ఇరవై రూపాయల కట్టలు, యాభై రూపాయల కట్టలు బ్యాంక్ నుంచి తెప్పించుకొని పంచినాడు. ఏమంటే నీకు తెలియదులే బయట కథలు అన్నాడు. కానీ వాటిలో కూడా మేము కొట్లాడుకోలే ఇంట్లో. తర్వాత చెప్పినాడు ఇట్లా పంచినాను చేసినాను నేను, ఇద్దరు ఫ్రెండ్షిప్గా ఉన్నాం కదా అని కూడా అన్నాడు. ఎన్నిసార్లు తెచ్చిచ్చినాడు నా కొడుకు, అసలు ఎట్లయినా కూడా చెప్పలే ఆయన మాకు. ఇంత ఎన్ని రోజులు తిరిగినారు వాళ్ళ ఆయన ఇస్కాన్ టెంపుల్ వాళ్ళ వచ్చి మా ఇంట్లో రెండు మూడు రోజులు స్నానాలు చేసినారు, పడుకున్నారు. ఇంకోసారి భజన చేసినప్పుడు మా ఇంట్లో రెండు పళ్ళు అన్నం వండి వాళ్ళ భోజనాలు పెట్టమంటే కూడా పెట్టినాము. అప్పుడు భుజం మీద చేతులు వేసుకొని తిరిగినాను అన్ని సంవత్సరాలు. ఇప్పుడు ఎట్లా మేము చెడ్డోళ్ళమైనాం నీకు? ఏమని మీ దాంట్లోకి వచ్చినామా? నీ స్థలాలు పొలాలు ఆక్రమించుకున్నామా? మీ పెద్దల ఆస్తులు ఏమైనా మేము అడిగినామా? ఇప్పుడు ఎందుకు చెడ్డ అయినాడు? పంచాయతీ బోర్డు నిలబడితే ఏమైనా వద్దన్నాము, అయినా నిలబడతానన్నాడు. దానికి నువ్వు అంత చేస్తే ప్రతి మనిషికి కోరిక అంటూ ఉంటుంది. ఆయన నిలబడాలని ముందు మేము చెప్పినా వద్దన్నాం, నిలబడతానని నిన్ను చేస్తున్నావు. పైకి రాకూడదు, నిలబడకూడదు. భాస్కర్ గౌడ్ భాస్కర్ శెట్టి గారు నిన్ను చేస్తున్నావు. ఇన్ని రోజులు చేయం చేయాలి అసలు, నువ్వు ఇప్పుడే చేస్తున్నావు ఇవన్నీ. రెండు వేల ఇరవై సంవత్సరంలో మా డోన్ బాబుకి ఫోన్ చేసినాడు, మా మర్దికి ఫోన్ చేసినాడు, వెల్దుర్తి మా నారాయణ తెలుసు కిరాణా గారు జంబయ్య నారాయణ బాబు ఫోన్ చేసి మీ భాస్కర్ శెట్టి మీ తమ్ముడు నాకు ఇట్లా ఇస్తాను, పొలముల వాటా ఇస్తా అన్నాడు, ఈ చెప్పిన వాటి ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలకు గురవుతాడు వాళ్ళందరూ చెప్పినాడు ఫోన్ చేసి. వాళ్ళు మాకు ఫోన్ చేసి ఏందమ్మా ఇది వినడానికి విరుద్ధంగా ఉంది, మీ పొలములు ఆయన భార్య వాటా ఎందుకు ఇస్తారు?
మాకు దండిగా ఎకరాలు ఉండ ఉండదు ఇంతే కదా అది. ఇది ఇంకేమున్నాయి మాకు, ఏం లేవు. ఎక్కడైనా ఉంటే కూడా చూపించండి, ఒకళ్ళెక్కడ వేరే ఉంటే కూడా మాకు అని వాళ్ళు ఫోన్ చేసినారు మాకు. అంటే బాబు నువ్వు ఎట్లా అయినావు, నువ్వు అనలేవా? ఈ సొంతం అన్నదమ్ములే ఒకరికొకరు పంచారు, ఎవరి సంపాదన వాళ్ళకే అన్న రోజులు మా దాంట్లో ఆయన భార్యకు మేము ఎట్లా రాసిస్తాం బావా అంటే మేము అదే మా వినడానికి విడ్డూరంగా ఉండి మీకు ఫోన్ చేస్తాం. అవి వీడియో రికార్డు మా ఆయన దగ్గర ఉంది. వాళ్ళు ఫోన్ చేసి చెప్పినాడు, తీవ్ర పరిణామాలు గురవుతాడు చూడు మీ తమ్ముడు చెప్పిన మాట వినడం లేదు అని. నేను అందరు ఫోన్ చేసి మా బావగారు మా మరిది అడుగుతున్నారు మమ్మల్ని, ఏంది మాటలన్నీ అవసరమా నీకేమన్నా? మేమేం నీ తల దూరుస్తున్నామా? ఏం దూర్చలేదు కదా. అందుకే మా ఆయన ఇంకా రక్షించుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవడానికి ఆయన పా ఆయన పడుతున్నారు. సంతలో ఫోన్ చేస్తారు, తెల్లవారుజామున ఫోన్ నాలుగు గంటకి రావాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఇంకేం చేస్తాము? రెండు వేల తొమ్మిది నుంచి ఆయనకి ఎన్ని ఎకరాల ఆస్తులు ఉన్నాయి, మాకున్నది ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మా పెళ్ళైనప్పటికీ రెండే ఇంతే, మాకు ఏ ఆస్తులు లేవు మాకు. ఇది కూడా ఆస్తి కాదు ఇది కాదు నీ పేర్లు పెడితే మేము ఎట్లా చేయాలో చెప్పు.
జ్ఞానేశ్వర గౌడ్
అది ఇప్పుడు సర్వే నెంబర్ అధికారం ఉన్నప్పుడు ఆక్రమించుకున్నాం, మరి దాంట్లో తిట్టొచ్చు కదా. నేను ఇప్పుడు బియ్యం గోడౌన్లు కడతాను, అది కడతా ఇది కడతా ప్రెస్ మీట్లో చెప్పిన అయినా తన దాంట్లో కట్టుకోవచ్చు కదా, అన్ని ఎకరాలు ఉంది కదా. మా రిజిస్టర్ పొలంలో కట్టాలి నీకెందుకు ఉద్దేశం వచ్చింది? అసలు ఆలోచన నీకు ఎట్లా వస్తుంది అసలు చేసుకోవాలని? ఈ ఇరవై ఏళ్ళు రిజిస్టర్లు అయినా ఈ పూల వీరమ్మ చేసి ఇచ్చినది మనం దాంట్లో ఖాళీ ఏళ్ళు పెట్టి ఇంతవరకు పెట్టలేకనా? ఇంత పెట్టలేక వీళ్ళంతా డిపార్ట్మెంట్ పెట్టలేక రిజిస్టర్ అయిపోయినా వాళ్ళు కూడా ఏమని లేదు. నువ్వెవరు జోక్యం చేసుకోవడానికి మా దాంట్లోకి? అసలు నా పేరుతో ఇంకో పొలం ఉంది అక్కడ, మొన్న మొన్న సో ఇరవై లక్షలు ఇచ్చినారు, మిగతా ఇస్తామన్నారు ఇయ్యలేదు. గడువు దాటిపోయి సంవత్సరాలు అయింది, వాళ్ళు ఇప్పటికి రాలేదు. వాళ్ళు వచ్చి అడుగుతారు, మేము ఇరవై లక్షల పని మిగతా డబ్బులు కట్టమంటాం, లేదంటే ఈ రోజు రేటు ప్రకారం ఇయ్యమంటాం. నువ్వు మనుషులు పంపించి మమ్మల్ని దౌర్జన్యం చేయాల్సిన అవసరం లేదు, నీకేం పని అది? నా పేరు ఎక్కడో ఉన్నప్పుడు నీకేం పని?
జ్ఞానేశ్వర గౌడ్ పేరు అది. ఎవరు ఆయన పంపించినది?
పంపించడానికి ఆయన ఎవరు తీసుకున్న ఆయన ఉన్నాడు, అమ్మిన వాళ్ళే మేము. ఇరవై లక్షలు పట్టుకొని ఇస్తామో ఈ రోజు రేటు ప్రకారం ఇస్తాం ఆయనకు మాకు. మరి నీ మనుషులు మేము దౌర్జన్యం చేయాల్సిన అవసరం ఏముంది? నీకు జోక్యం కాదు కదా అది, నీకేం అవసరము? ఆయన ఇచ్చినట్టు రాలేదు, మిగతా డబ్బులు కట్టలేదు, రాలేదు ఇంతవరకు. మేము ఇప్పుడైనా అసలు ఇరవై లక్షలు ఇవ్వకూడదంట అగ్రిమెంట్ ప్రకారం డేట్ అయిపోతుంది, అయినా మేము ఇస్తామంటున్నాం. వద్దు మనకు ఒకటి కష్టం, ఈ రోజుకైనా ఇస్తామంటున్నాం మేము, మిగతా డబ్బులు ఇచ్చి తీసుకోమని చెప్తున్నాం. నువ్వెవరు జోక్యం కలిగించుకోవడానికి మా దాంట్లోకి
లా అండ్ నీ చేతిలో ఏమన్నా ఉందా?
చెప్పు? ఇన్ని అసలు ఏం పని మీకు ఇన్ని రకాలు మా దగ్గర రావడానికి? మీకు
లా అండ్ జ్ఞానేశ్వర గౌడ్ చేతిలో ఏమన్నా ఉందా?
ఐదు లక్షలు పట్టుకో, మిగతా డబ్బులు ఇవ్వు, అది ఎట్లా వడ్డేస్తావో ఇవ్వు అది అనుకుంటున్నాం మేము కూడా.
ఇప్పుడు
తిరగాలి కదా, ఎప్పుడు తిరగాలి? ఈ రోజు వచ్చి రస్తా ఉందంటే ఎందుకు? తప్పు కాదా అది? రస్తా అక్కడ తిరుగుతున్నారు, వెనక చేనులో పొలం వేసుకుంటూ పోతున్నారు. ఈ రోజు వచ్చి రస్తా ఉందంటే ఇరవై ఆరు సంవత్సరాల నుంచి రేపు ఈ రోజు ఎట్లా వస్తుంది? నీకు ఇష్టమైన తడల్పా అన్ని సెంట్ల ఏం దౌర్జన్యం కాదా అది? రస్తా సైకిల్ పోయే రస్తా వేయడానికి అల్లాడతాం ఎవరమైనా. అంత పెద్ద రస్తాలు ఇస్తారా ఎవరైనా? ఎవరు రాలేదు. ఇరవై ఆరు సంవత్సరాలు రస్తా ఏమని ఉండే రస్తా తిరుగుతున్నారు, పొలాలు వేసుకుంటారు, అన్నీ వేసుకుంటారు, ఎవరు రాలేదు అసలు.
ఒక చిన్న చిన్న విషయము, నువ్వు ఏషం కిట్టిని, సుబ్బరాయుడు మనవడు రాముని, శివ బంగారగడ శివని, రామలకోట ఫ్లాట్ వ్యాపారం చేసే పిల్లోడు పేరు మాకు తెలియదు. మీ నలుగురు వచ్చి మాతో రస్తా కావాలంట అని ఏర్పాటు చేస్తామనే మాట కూడా దానికి సంబంధించిన వీడియో కూడా మా కాడ ఉంది.
నిలబడతానప్పటి నుంచే ఇదంతా చేస్తున్నాడు. నిలబడకూడదు, నిలబడితే ఎక్కడ గెలుస్తాడో తన మీద తనకే నమ్మకం లేదు. మాకు నమ్మకం ఉందో లేదో మేము నిలబడాలనుకుంటున్నాడు ఆయన, అది ఆయన నమ్మకము. మరి నువ్వు వాడు తెలుసు చెయ్యొద్దు, ఏం చేయొద్దు, నిలబడు. ఎవరికి వేస్తే ప్రజలు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళు వేస్తారు, పైన దేవుడు ఉన్నాడు, ఎవరికి రాసి పెట్టి వాళ్ళ రాత ప్రకారం జరుగుతుంది. నువ్వు చేయాల్సిన అవసరం ఏముంది? మా ఈ పొలం ఎందుకు, ఆ పొలం ఎందుకు, ఇవన్నీ నీకేం అవసరం ఉంది? మా దగ్గర రాత్రి వచ్చి కళ్ళ కలుసు ఎవరికైనా భయం అనేది వేరే బాధ అనేది ఉంటుందా ఉండదో చెప్పండి. రాత్రి కళ్ళ కలుస్తారా వచ్చి మీ అనుచరులు? మాకు డబ్బులు ఇస్తే మీ ఇంటికాడికి వచ్చి బట్ట చేయబెట్టారా? ఎవరు పెట్టమని డబ్బులు ఇస్తే మేము చేస్తాం. మాట్లాడే పనులు చెయ్యం మేము, మాకు వద్దు. మేము పెద్ద కులం గౌరవంగానే ఉంటాం. ఉన్న ఆశ చిన్న బీదోళమైన మిడిల్ క్లాస్ మేము గౌరవంగానే ఉంటాం. మాకున్న పిల్లలు మాకు అదే చాలు, మాకు అసలు వేరే అవసరమే లేదు. వాళ్ళు వాళ్ళు గౌడ కుటుంబాలు అందరూ నా బిడ్డ బిడ్డకి నా కొడుకు అందరు ఫంక్షన్లకు వచ్చి ఎంత గౌరవంగా ఉంటాం వాళ్ళు. మేము అసలు వేరే వాళ్ళు ఎవరు ఉండరు, మేము పిలుచుకుంటాం, వాళ్ళు వాళ్ళు వస్తారు, వాళ్ళ ఇంటికైనా పోతుంటాడు. ఎంతో ఇష్టంగా ప్రేమగా ఉంటాం మేము. మేమేమని అనుకున్నాం అనుకూలంగా లేకుండా ఏం లేము కదా. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నాయకు మా ఇద్దరు రెడ్డి గారు ఉన్నారు పెద్దోళ్ళు, కాంగ్రెస్ మొదటి నుంచి వాళ్ళు వాళ్ళు ఉంటే కూడా ఆయన జ్ఞానేశ్వర్ గౌడ్ అడిగినాడని మా గోడం ఖాళీగా ఉంది, ఈయన ఇచ్చిన నేనన్నా బజార్లో ఆడోళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ మనల్ని ఏమనుకుంటారు అంటే నేను జ్ఞానేశ్వర్ కూడా మాట ఇచ్చినారు అని అప్పుడు అప్పటికప్పుడు ఎల్లో కలర్ సున్నం పూచి పార్టీ ఆఫీస్కి మా ఇల్లు ఇచ్చినాం. ఇప్పుడు మేము ఉండే ఇల్లు కేవలం ఇచ్చిన మాట కోసము మేము ఎంతో బాధపడ్డాం. ఏమనుకుంటారు ఏమో కాంగ్రెస్ నాయకులు భాష ఇచ్చినాడు కదా అనుకుంటాడేమో అనుకున్నాం. ఏమైనా కానీ మాట ఇచ్చినాను, మాట తప్పని సున్నం పూచి రెడీగా ఇచ్చి పార్టీకి ఇచ్చినాం మేము. మనం చంపుకోని, ఎందుకంటే మాట స్నేహితంగా ఉన్నాం కాబట్టి. ఉందంటే ఇంకా రేపు ఆయన గెలుస్తూ మమ్మల్ని అసలు ఉండనిస్తే ఆయన మేమే వెళ్ళిపోవాలనుకున్నాం. ఊరు నుంచి ఎక్కడైనా బతుకుతాం, మేము చేసుకుంటాం, ఎప్పుడు ఎక్కడైనా చేసుకుంటాం, అంతే కదా. అందుకని మమ్మల్ని అసలు బతకని ఏడేమో ఆయన గెలుస్తే గిన పోకపోతే మాకేం బెటర్. నాకు కూడా కర్నూలులో జాబ్ అక్కడే పోతే అక్కడే ఉంటుంటాం అంతే. ఏమి మాకు పోతే మాకు ఆస్తులు పోతాయని ఏం లేదు కదా, ఇంతే కదా మాకున్నది ఏముంది, ఇంకా ఏం లేదు. ఉన్న రెండు బాడికి ఇస్తాం ఇంట్లో, ఇది అమ్మేసుకుంటే వెళ్ళిపోతాం అంతే, మాకేం లేదు.
అదే జ్ఞానేశ్వర గౌడ ఆస్తి వచ్చేసి వంద వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు ఉంది. వంద నుండి నూట యాభై ఎకరాలు జ్ఞానేశ్వర గౌడకి ఉందన్నమాట.
ఏమన్నా ఉండనీలే, ఆయన సంపాదించుకున్నాడు, ఏ విధంగా చేసిండో.
మాకు నీ అంత పొలాలు మాకు లేవు.
మాకుండేది అది ఇదే, నానికి ఏం లేవు. ఇన్ని ఏళ్ళ నుంచి కూడా ఇరవై ఆరేళ్ల నుంచి ఇదే ఉండేది మాకు, వేరే ఆస్తి కూడా లేదు.
లాస్ట్కి
ఇంతసేపు విన్నందుకు మీరేమనుకోకుండా మీరు ఏదైనా సబ్మిట్ పెడితే నలుగురికి ఉపయోగకరంగా మంచి చెడ్డ ఆలోచించి చెయ్యండి. మీరు మాకు అన్నగారితో సమానం, మీరు చెల్లెలతో సమానము. న్యాయం ధర్మం పరిశీలించండి. అదొక్కటి మేమేం కోరుకోం, మాకు కావాల్సింది అదే. ఎప్పుడైనా న్యాయంగా ధర్మంగా ఉండాలి, అందరం బాగుండాలనుకుంటాం. ఇప్పటితో ఆయన ఉంటే ఆయన ఏమన్నాడు, ఇది ఈ ఊరంతా ఎంతో ప్రశాంతంగా ఉంది అది ఏదో అన్నాడు. ఒకసారి నన్ను వీడియోని ప్రశాంతంగా ఉండాలంటే మా జోలికి రావద్దని చెప్పు. నీ ఉన్న ఎకరం నువ్వు కాపాడుకో, మాకున్నది ఏదో పైరు వేసుకుంటే మేము బతుకుతాం, మా జోలికి తను రావద్దు. ఇప్పటికైనా మాకేమైనా తిట్టాలా చేయాలి, మా కోరికలు అయితే ఏమీ లేవు. ప్రశాంతంగా ఉన్నాము, మా జోలికి రాకుండా అంతే. మాకున్నది ఇంతే, దాని నుండి దాన్ని కాపాడుకోమని. మేమేం జోక్యానికి రాము, ఆయనలో వాటాకు రాము, ఆయన కథలకు ఏం దానికి మేము రాము.
ఇప్పుడు.